ఆలుగడ్డ బోండం. ఆలుగడ్డలు ఉడికించి చిన్న ముక్కలు కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ముక్కలు, కొత్తిమీర ముక్క, కరివేపాకు, పుదీనా, క్యాబేజీ ముక్కలు, బీన్స్ ముక్కలు, తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోవాలి. మొత్తం ఉడికేంత వరకు స్టవ్ మీద ఉండనివ్వాలి. ఒక కప్పు శనగపిండిలో చిటికెడు ఉప్పు, చిటికెడు వంట సోడా వేసి నీళ్ళు వేసి ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆలుగడ్డ పేస్ట్ ఉడికాక అందులో రెండు స్పూన్ల అటుకులు వేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా ముద్దలా చేసుకొని పిండిలో ఇలా డీప్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ పెట్టుకొని అందులో ఇలా క్రిస్పీగా వేగనివ్వాలి. వేగాక సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా, రుచికరంగా, ఆరోగ్యవంతమైన వెజిటేబుల్ ఆలు బోండం తయారవుతుంది. అందరికీ ఇష్టంగా ఉంటుంది.